హాయ్ అందరికీ, సింపుల్గా చేసుకునే ఓరియో కేక్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఓరియో బిస్కెట్లు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని బౌల్లో వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకొని కొన్ని పాలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు కేక్ ప్యాన్కి మైదా పిండితోని డస్టింగ్ చేసుకొని అందులోకి మిశ్రమాన్ని వేసుకొని పైన కొన్ని జీడిపప్పు లేదా చాకో చిప్స్ కానీ వేసుకొని ఒకసారి అంతా ఇలా ఎయిర్ గ్యాప్స్ లేకుండా ట్యాప్ చేసుకొని ముందుగానే స్టవ్ మీద పెట్టుకున్న గిన్నెలోకి బౌల్ పెట్టుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 30 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత టూత్ పిన్ పెట్టి ఇలా గుచ్చారంటే నీట్గా రావాలి. అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు బౌల్ని బయట పెట్టుకొని పూర్తిగా చల్లారాక వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కేక్ని రివర్స్ తిప్పుకొని మనకు నచ్చిన సైజుల్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నారంటే ఓరియో కేక్ రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం ట్రై చేసిన దాన్ని పర్ఫెక్ట్గా వస్తుంది. Please like and share, subscribe, support me friends.